ేనుమ సమారభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర శ్రీమా రేణుమ ప్రేక్షకులందరికీ స్వాగతం రవి గ్రహ మార్పు మనకి ప్రతీ నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అలా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం అంటే ప్రతీ నెలా కూడా ఒక రాశి నుంచి ఒక్కొక్క రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశిలో వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగా అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల ఏదైనా ఒక చేయాలనే తపన దర్పం అంటే ఒక అథారిటీ ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు ఏదైనా సరే ఉచ్చస్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి రాజు ఎలా ప్రతి దాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అలాగే దండన ఏదైనా రాజదండన అని చెప్తాం కదా అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది అలాగే పోలీస్ శాఖ సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికి కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చ్ పదహారో తారీఖునంటే పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనకి ఈ ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది ఎప్పుడు వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభ శుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం మకర రాశి మకర రాశిలోకి ఉత్తరాషఢ రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి మకర రాశికి రాశాధిపతి వచ్చేసిన భగవానుడు ఈయన అష్టమాధిపతి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు అష్టమాధిపతి అయిన రవి వీళ్ళకి తృతీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది ఎప్పుడైతే ఈ అష్టమాధిపతి రవి తృతీయ స్థానంలో సంచారం అనేది జరుగుతుందో కాస్త కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది అనారోగ్య విషయాల్లో ఏవైనా ఉంటే అవి కాస్త ఆరోగ్య విషయాలు కొద్దిగా కుద్దు పడడము ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహంగా ఉండడం విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు రావడం మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది అలాగే బంధువుల్ని మిత్రుల్ని కూడా కలుసుకుంటారు ఇష్టాగోష్ఠులు చేస్తారు అలాగే కుటుంబ పరంగా కూడా కొంత అనుకూలత అనేది ఏర్పడుతుంది కొంత కొంతకాలంగా ఏవైతే లోన్లు విషయాల్లో కావచ్చు ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ కూడా తీరి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది ఆర్థిక పరంగా ప్రాప్తి అనేది ఖచ్చితంగా ఇక్కడ కలుగుతుంది అలాగే సంతాన పరంగా కూడా వీళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగాలకి మంచి అవకాశాలు లభిస్తాయి అలాగే శత్రువులు వృద్ధి అనేది తగ్గుతుంది అంటే వీళ్ళు మాట్లాడే మాటల వల్ల కావచ్చు విద్యార్థులైనా సరే ఉద్యోగస్తులైనా సరే ఎవరైనా సరే వీళ్ళకి ఏదైతే తెలియకుండా ఏదైతే శత్రు వృద్ధి ఉందో ఆ శత్రు తగ్గి వీళ్ళకి కాస్త సామాన్యంగా అంటే కాస్త అందరూ కలిసి మాట్లాడడం గతంతో పోల్చిన దానికంటే ఇప్పుడు కాస్త కొంచెం అనుకూలంగా ఉండడం వీళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండడము ఇలాంటివి అన్నీ జరిగితే బంధుమిత్రులను అందరినీ కలుసుకుంటారు వాళ్ళ ద్వారా కొన్ని అమూల్యమైన విషయాలు నేర్చుకోవడం అనేది ఇక్కడ కనబడుతోంది అయితే వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళు ప్రతి నిత్యము కూడా శివారాధన చేసుకుంటూ ఉండడం అలాగే రవి మార్పు అనేది అనుకూలాన్ని ఇస్తుంది కాబట్టి ఇక్కడ రాహుల్తో కలిసి ఉన్నాడు కాబట్టి దుర్గా కవచాన్ని అలాగే మరియు వీళ్ళు యొక్క సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన ఏ అష్టోత్రానైనా సరే వీళ్ళు పారాయణ చేయడం అలాగే వీళ్ళు శనివారాలు నియమాలు పాటించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకున్నాం అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక ముప్పై శాతము ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ వాటి యొక్క స్థితి అవి ఇచ్చే శుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కల యొక్క మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభ శుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ మనం ఈ భోజన ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము డేట్ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకొని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకొని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు ఏ పని చేపట్టకూడదు లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి వివాహానికి సంబంధించి కావచ్చు విద్యకు కావచ్చు కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మ జాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి అంతర్దశలు ఏమిటి ఏది బలంగా ఉంది గోచారం బలంగా ఉందా లేకపోతే జాతకం బలంగా ఉందా లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనముకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది సర్వేజన సుఖనోభవంతు లోక సంస్థ సుఖనోభవంతు